Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఎవరికైతే మంగు మచ్చలతో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూడండి, ఒక సమయం వచ్చిన తర్వాత లేడీస్లో ఎక్కువగా లేడీస్లోనే ఉంటుంది, దాని తర్వాత జెంట్స్కి చాలా రేర్గా ఉంటుంది. అయితే మంగు మచ్చలు అనేసి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ అవి చిక్ మీద స్టార్ట్ అవుతుంది. అదే బటర్ఫ్లై మార్క్లో, అంటే మనకి ఈ చిక్ నుంచి ముక్కు మీదుగా అవుతూ రెండో పక్క చిక్ మీదకి అది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. నల్లగా ఫస్ట్ అది లైట్ బ్రౌనిష్ కలర్లో ఉంటుంది, స్టార్ట్ అవుతుంది. ఇంకా ఉండంగా ఉండంగా మంచిగా బ్లాక్ కలర్లో స్టార్ట్ అయిపోతుంది. సో దీన్నే మంగు మచ్చ అంటారు. అలాగే దీని తర్వాత చాలామందికి పెద్ద పెద్ద పింపుల్స్ వచ్చేసి ఉంటాయి. ఆ పింపుల్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా ఆ పింపుల్స్ అనేవి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాటి మచ్చలు పడిపోయి ఫేస్ మీద చిన్న చిన్న గతుకులాగా, అంటే గుంటలాగా పడిపోతూ ఉంటాయి. ఇటువంటి వాళ్ళందరి కోసం ఈరోజు ఈ వీడియో అద్భుతంగా పనిచేస్తుంది. అవునండి, ఎందుకంటే ఈ రెండింటికి ట్రీట్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఖరీదైనది ఉంటుంది. అలా కూడా ట్రీట్మెంట్ జరిగిన తర్వాత కూడా అది కంప్లీట్గా క్యూర్ అవుతుందని చెప్పేసి గ్యారంటీ కూడా లేదు. లక్షల్లో వేలల్లో డబ్బులు అనేవి ఖర్చు అవుతూ ఉంటాయి. అయితే ఈ రెండు ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఈ వీడియోని చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి. అయితే ఫ్రెండ్స్, ఇక మనం వీడియో స్టార్ట్ చేద్దాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మొట్టమొదటిగా మీ దగ్గరికే వచ్చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, దీనికోసం మనకు కావాల్సింది బిళ్ళ గన్నేరు చెట్టు. అవునండి, బిళ్ళ గన్నేరు చెట్టు మన ప్రతి ఇంటి కాడ చాలా ఈజీగా అవైలబుల్ అవుతుంది. కానీ ఈ చెట్టుకున్న ఔషధ గుణాలు మనకి తెలియక దాని ఏదో పిచ్చి చెట్టు కిందకి లెక్కేస్తూ ఉంటాము. బట్ ఈ రోజుల్లో మాత్రం చాలామందికి అవగాహన వచ్చే కొందికి పనిమాల ఈ చెట్టుల్ని తెచ్చి ఇంట్లో పాతి పెట్టుకుంటున్నారు. ఒకప్పుడైతే ఇంట్లో వస్తే తీసి బయట పడేసేవాళ్ళు, బట్ ఇప్పుడు కొని మరీ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు. అందుట్లో ఈ చెట్టు ఏదైతే ఉందో చాలా ఈజీగా బతికేస్తుంది. దీన్ని ఎక్కడైనా తెచ్చి మీరు ఇంటికాడ ఉన్న ఏ చిన్న ప్లేస్లో కానీ ఏ కుండీలో తెచ్చి పెట్టినా కూడా అది చాలా ఈజీగా బతికేస్తుంది. ఇక ఈ చెట్టుని సదాబహార్ చెట్టు అని కూడా అంటారు. ఎందుకు అని అంటారా? ఇది 365 రోజులు పువ్వులు పూస్తూనే ఉంటుంది. అలాగే దీనికి సీజన్తో ఎటువంటి పని లేదు. ఎప్పుడు కూడా ఇది మంచిగా గ్రీనరీగా ఉంటుంది. వీటికి ఉన్న ఔషధ గుణాలు 365 డేస్ ఉంటాయి. పువ్వులు కూడా అలాగే పూస్తాయి. కాబట్టి దీన్ని సదాబహార్ అని కూడా అంటారు. ఇక దీన్ని మనం ఉపయోగించుకొని ఈరోజు మంగుకి, మచ్చలకి, అలాగే పింపుల్స్కి, దాని తర్వాత పింపుల్స్తో పడిపోయిన మొహం మీద చిన్న చిన్న గుంటలు ఏవైతే ఉంటాయో వాటికి అన్నిటికీ కలిపి ఒకటే ట్రీట్మెంట్. కానీ దీన్ని మూడు విధాలుగా స్టెప్ బై స్టెప్ మనం యూజ్ చేయాలి. అది ఎలా ఇప్పుడు తెలుసుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మీరు సదాబహార్ ఆకులు అంటే మన billa ganneru చెట్టు ఆకులు ఏవైతేనో వాటిని తెచ్చుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, దీని పువ్వులు ఏవైతే ఉంటాయో అవి 2-3 రకాలుగా ఉంటాయి. ఒకటేమో ప్యూర్ వైట్ కలర్లో ఉంటుంది ఆ పువ్వులు. ఇక రెండవది వచ్చేసి లైట్ పింక్ అండ్ బేబీ పింక్తో కలిసి ఉంటుంది. మరొకటైతే డార్క్ పింక్లో ఉంటుంది. మీకు ఏ కలర్ ఫ్లవరా అనేది ఇబ్బంది లేదు, మీరు ఎటువంటి billa ganneru చెట్టు అయినా సరే తీసుకోవచ్చు. అయితే ఫస్ట్ మీరు వీటి కొన్ని పువ్వులు అలాగే ఆకులు తీసుకోవాలి, శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇక దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకొని దీని రసం ఏదైతే ఉంటుందో దాన్ని ఒక కాటన్ క్లాత్లో దీన్ని వేసేసుకొని చక్కగా వడకట్టేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఆకు చాలా ఈజీగా మెదిగిపోతుంది. ఇక దీని రసం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక దీన్ని వడకట్టుకొని మీరు ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వడకట్టుకొని పక్కన పెట్టుకున్న బౌల్ ఏదైతే ఉందో దాంట్లోంచి సగం రసం అనేది మీరు ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎందుకంటే ఇందాకే మనం అనుకున్నాం కదా దీన్ని 2 స్టెప్స్లో మనం చేసుకోవాలి కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసి పెట్టుకున్న ఇవి ఏదైతే రసం ఉందో ఈ రసాన్ని మీరు ఒక కాటన్ బాల్ సహాయంతో ఫస్ట్ మీ ఫేస్ని శుభ్రపరచుకోండి, మంచిగా వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇక దాని తర్వాత ఎక్కడెక్కడైతే పింపుల్స్ ఉన్నాయో అక్కడ మీరు దీన్ని ఒక మంచి దూదితో సహాయంతో తీసుకొని ఆ రసాన్ని అక్కడ పింపుల్స్ దగ్గర మీరు మంచిగా సర్క్యులేట్ చేస్తున్నట్టుగా రాసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకుంటే మీరే చూస్తారు కదా, ఎంత మొండి మొటిమలైనా సరే, పెద్ద పెద్దగా ఎర్రగా ఉన్నా సరే అవన్నీ ఇట్టే తగ్గిపోతాయి. అవును ఫ్రెండ్స్, చూడండి ఎంత సింపుల్ కదా, కానీ దీన్ని చేయాలి మనం. దీన్ని ఎవరికైతే ఎక్కువగా పింపుల్స్ ఉంటాయో, కొంతమందికి అయితే బాగా పెద్ద పెద్దగా ఎర్రటి పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు కంటిన్యూగా ఒక వారం నుంచి 15 రోజులు రోజుకి ఒక్కసారైనా సరే దీన్ని అప్లై చేసుకోండి. ఇంకా కుదిరితే నైట్ పడుకోబోయే ముందు మీరు మంచిగా దీన్ని అప్లై చేసుకొని ఇది డ్రై అయిపోయినాక అలాగే పడుకోండి. Next day morning face wash అనేది చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. పింపుల్స్ పోతాయి, ఇక దాంతో ఉన్న మచ్చలు ఏవైతే ఉంటాయో అవి కూడా పడవు. ఇక రెండో స్టెప్, ఎవరికైతే మంగు ప్రాబ్లం ఉందో అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే మనం ఇప్పుడు కొంచెం రసం తీసుకొని దాంట్లో హాఫ్ స్పూన్ ఆలివ్ ఆయిల్ ఏదైతే ఉంటుందో దాన్ని దాంట్లో కలపాలి. అది వాటర్, ఇది ఆయిల్, బాగా కలవదు కాబట్టి మంచిగా మీరు కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కానీ ఆలివ్ ఆయిల్ లేదు అని అనుకుంటారా, అయితే విటమిన్ ఈ క్యాప్సూల్ ఏదైతే ఉంటుందో దాన్ని తెచ్చుకోండి. దాంట్లో ఒక క్యాప్సూల్ని వేసేయండి. మంచిగా అప్లై కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఎక్కడైతే మీకు మంగు ప్రాబ్లం ఉందో అక్కడ కాటన్ బాల్ తీసుకొని మంచిగా మీరు ఫేస్ మీద మొత్తము దీన్ని అప్లై చేసుకోండి. డ్రై అయిపోయిన తర్వాత దీన్ని మీరు ఫేస్ వాష్ చేసుకోండి. చూడండి, మంగు మచ్చ అనేది ఏదైతే ఉంటుందో అది మనకి బాగా ఎక్కువగా స్కిన్ లేయర్ లాప్లో నుంచి వస్తుంది. అలాగే చాలా పాతటి మంగు అయితే మాత్రం మీరు కంటిన్యూగా ఒక 2 నుంచి 3 మంత్స్ వరకు అప్లై చేయండి. చాలా మంచి, ఎటువంటి ఖర్చు లేకుండా చాలా మంచిగా మీకు ఈ రిజల్ట్ అనేది వస్తుంది. ఇక ఎవరికైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారా, వాళ్ళు రెగ్యులర్గా ఒక 20 డేస్ నుంచి 30 డేస్ చేస్తే వాళ్ళకి సరిపోతుంది. సో ఈ విధంగా మీరు మీకున్న టైం పీరియడ్ని బట్టి దీన్ని యూస్ చేసుకోండి. ఇక థర్డ్ స్టెప్, ఎవరికైతే పింపుల్స్ పడిపోయి పెద్ద పెద్ద గుంటలుగా పడిపోయి ఉంటాయో అటువంటి వాళ్ళ కోసం ఇక్కడ మనం మంచి ఒక ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకుందాం. దానికోసం మీకేం కావాలి, మనం కాస్త ఈ వాటర్ ఏదైతే అంటే మనం ఏదైతే బిల్ల గన్నేరు ఆకులతో తీసుకున్న రసం ఉందో ఈ రసాన్ని కాస్త తీసుకొని దాంట్లో మనం కాస్త ముల్తాని మిట్టిని వేస్తాం అన్నమాట. ముల్తాని మిట్టి చాలా ఈజీగా మీకు ఏదో ఒక షాప్లో అవైలబుల్ అవుతుంది. కాస్త మీరు ముల్తాని మిట్టి వేసుకోండి. ఇందాక ఆల్రెడీ మనం తయారు చేసుకున్న ఏదైతే మన బిల్ల గన్నేరు రసం ఆలివ్ ఆయిల్ది ఏదైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాంట్లోనే మీరు ఇది యాడ్ చేసుకోవచ్చు. కాస్త ముల్తాని మిట్టి, ఇక కాస్త రోజ్ వాటర్, దీన్ని కూడా దాంట్లో వేసేసి ఫైన్గా పేస్ట్ చేసేసుకోండి. ఇక దీన్ని మీరు ఫేస్ మీద అప్లై చేసుకోండి. ఇక దాని తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఈ విధంగా కానీ మీరు చేసుకుంటే మీ ఫేస్ మీద ఉన్న స్కిన్ ప్రాబ్లం అంటే మీకు పింపుల్స్ కానీ, గుంటలు కానీ, లేదంటే స్కిన్ మీద మీకు పడిపోయిన ముడతలు కానివ్వండి, రింకల్స్ ప్రాబ్లం ఏదైతే ఉంటుందో అది కూడా మొత్తం మొటమాయం అయిపోతుంది. చాలా బెస్ట్గా ఉంటుంది. మీకు మొటాలతో పాటు మీ స్కిన్ ఏదైతే లూజ్ అయిపోయి రింకల్స్ పడిపోయినాయో అవి కూడా తగ్గిపోతాయి. స్కిన్ గ్లో కూడా అవుతుంది. అంత అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ మన బిల్ల గన్నేరు చెట్టు అనమాట. సో ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ మీకున్న ప్రాబ్లం బట్టి మీరు యూస్ చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.